శ్రీవల్లి బావ రావడంతో రామరాజు ముందు బయటపడ్డ భాగ్యం కుటుంబ చరిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి బావ రావడం ఏంటి? మరి వాళ్ళ బావ రావడంతో భాగ్యం గురించి, శ్రీవల్లి గురించి అన్ని విషయాలు బయట పెట్టేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా ఆనందరావుని భద్రావతి వాళ్ళు పట్టుకుని రామరాజు ముందు నిలబెట్టినా కానీ ఆ సమయంలో ఏం చెప్పి తప్పించుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు ఇటు వల్లి కానీ ఆనందరావు కానీ. అప్పుడే భాగ్యం ఎంటర్ అవుతుంది. ఎందుకంటే పోలీసులకి ఫోన్ చేసి అసలు విషయం తెలుస్తుంది. ఎవరు దొంగతనానికి పంపించారో, దొంగతనానికి వచ్చాడో లేక ఇల్లు మర్చిపోయి వచ్చాడో అప్పుడు తెలుస్తుందంటూ సేనాపతి భద్రావతి అనడంతో ఈలోపు భాగ్యం వచ్చేస్తుంది. ఏంటి ఆయన గారండి, ఆయన గారండి అంటూ మాట్లాడేసరికి, ఏంటి ఇంత ఉదయాన్నే వచ్చారు అని చెప్పాను. కానీ ఏంటమ్మా వల్లి, నీ పుట్టినరోజని మీ నాన్న ప్రతిరోజు ప్రతిసారి అర్ధరాత్రి 12 గంటలకి నీకు విషెస్ చెప్పడం అలవాటు కదా, అలవాటుగానే చెప్పి వచ్చేశాడు. ఎంత వద్దని చెప్పినా అమ్మాయికి పెళ్ళైపోయింది, పరాయి బిడ్డ అయిపోయింది, వద్దండి అని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా నా కూతురు పరాయి బిడ్డ ఎందుకు అయిపోతుంది అని చెప్పి మీ నాన్న వచ్చేశాడమ్మా, ఏడు మీ నాన్న ఏడి అని చెప్పి భాగ్యం ఆనందరావును చూసినా చూడలేనట్టుగా చుట్టూ చూస్తుంది. చూసేసరికి భాగ్యం అని చెప్పి అనేసరికి, అయ్య బాబో ఆయన గారండి, ఏమైందండి, ఏం జరిగింది, ఎవరు మిమ్మల్ని కొట్టారు, అసలు మిమ్మల్ని ఎందుకు కొట్టారు, ఏంటన్నయ్య గారు ఏంటిదంతా, అసలు ఏం జరిగింది అన్నయ్య గారు అనగానే, అర్ధరాత్రి మా ఇంట్లోకి దొంగతనానికి వచ్చాడు, అందుకే చేతులు కట్టేశాము అని చెప్పనేసరికి, అచ్చి బాబో ఏం మాట్లాడుతున్నారు, మా నాన్న దొంగతనానికి ఎందుకు వస్తారండి అనగానే, మరి ఆ టైంలో ఇల్లు ఎలా గుర్తు లేకుండా ఉంటుంది, ఆ ఇంటికి ఈ ఇంటికి తేడా లేదా, ఆ ఇల్లు ఎలా ఉంది ఈ ఇల్లు ఎలా ఉంది, అది ఇది ఒకటే అని ఎందుకు అనుకుంటారు, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం తెలియట్లేదా లేక తాగిగాని వచ్చాడా అని చెప్పి మాట్లాడేసరికి, తనకు తెలియకే వచ్చాడు అని చెప్తున్నారు కదా, మీకేమన్నా కోపం కక్ష ఉంటే నా మీద తీర్చుకోండి, అంతే తప్ప నా బంధువుల మీద తీర్చుకోవడానికి నేను ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను, వెళ్ళండి ఇక్కడి నుంచి అనేసరికి ఇంకా అందరూ వెళ్ళిపోతారు. అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత భాగ్యం అమ్మయ్యా గండం నుంచి బయట పడ్డాము అన్నట్టుగా రిలాక్స్ అవుతూ ఉండేసరికి అది కాస్త నర్మద గమనిస్తుంది. ఏంటి వాళ్ళ నాన్న దొరికిపోయాడు అని అన్నప్పటి నుంచి కూడా అక్కడ వల్లి షాక్ అవుతుంది. వల్లి దగ్గర ఎప్పుడూ కూడా బొడ్డులో దోపుకుని పెట్టుకునే తాళాల గుర్తు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ నాన్నే రాత్రి దొంగతనానికి వచ్చుంటాడు, చూసినవాడు కూడా పొట్టోడే, ఆ కాళ్ళు చూస్తే గుర్తుపడతానని నర్మద కాళ్ళు చూసేసరికి ఆ కాళ్ళు ఈ కాళ్ళు ఒకేలా ఉంటాయి. ఎస్ కరెక్టే, దొంగతనానికి వచ్చింది వల్లి వాళ్ళ నాన్నే, వాళ్ళమ్మ తెలివిగా వచ్చి ఈ పుట్టినరోజు అది ఇది అని చెప్పి మాయ చేసి మభ్య చేసింది. ఇంకొకసారి ఎప్పుడైనా పుట్టినరోజు అంటుంది కదా అప్పుడు చెప్తాను అని చెప్పి ఇంకా నర్మద అసలు వీళ్ళేంటో వీళ్ళ కుటుంబం ఏంటో వీలైనంత తొందరగా బయట పెట్టాలి, లేదంటే వీళ్ళ వల్ల మళ్ళీ మామయ్య గారికి వాళ్ళకి గొడవ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నర్మద ప్రేమ ఇద్దరూ ఆలోచించుకుంటారు. ఏంటక్క ఏంటి నువ్వనేది అంటే రాత్రి దొంగతనానికి వచ్చింది ఆ సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే వ్యక్తి అనగానే అవును, నేను ఆ రోజు చెప్పాను కదా 10 లక్షల మ్యాటర్ దేని గురించో టెన్షన్ పడుతున్నారని. నాకు తెలిసి ఆ 10 లక్షలు కొట్టేయడం కోసమే వాళ్ళ నాన్న ఇంటికి వచ్చుంటాడు. వాళ్ళది సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే బిజినెస్ అని చెప్పారు కదా, 10 లక్షలు సంపాదించాలంటే వాళ్ళకి ఎప్పటికవుతుంది, అందుకోసమనే మన ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చుంటారు, దానికి వాళ్ళ అమ్మాయి కూడా సహకరించింది అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అక్క అనగానే తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎవరేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రోడ్డు మీద భాగ్యం వాళ్ళు వెళ్తూ ఉంటే అంటే భాగ్యం వాళ్ళు కనిపిస్తారని అనుకోరు, కనిపిస్తారని అనుకోకుండానే భాగ్యం వాళ్ళ అమ్మ నాన్న వెళ్తున్నారు చూడు, మన ఇంటికి వచ్చేటప్పుడు ఎంత గొప్పగా రిచ్గా వస్తారు, ఇప్పుడు చూసావా వాళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయో, వాళ్ళ వేషధారణ ఎలా ఉందో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా మాట్లాడుకుంటారు. ఈలోపు ఒకడు కొంచెం అటు ఇటుగా తాగి సత్తిపండు కాస్త అక్కడికి వస్తాడు. వచ్చేసరికి అతను ఎవరో కాదు, వల్లి వాళ్ళ బావ. సో అక్కడికి వచ్చేసరికి ఇంకా వీడేంటి ఇక్కడికి వచ్చాడు, వీడి నుంచి తప్పించుకోవాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తేసరికి ఏంటత్తా ఏంటి చల్లగా జారుకుంటున్నావు, నీ పెద్ద కూతురికి ఎవరో బకరానిచ్చి పెళ్లి చేశావంట, ఏ అత్త నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా, నీకు ఇచ్చి పెళ్లి చేస్తే మాత్రం దాని సంతోషంగా ఉంటుందా, రోజు ఇలాగే తాగేసి వచ్చి గొడవ పెడతావు, దాన్ని ఒక గొప్పింటి కోడలుగా చేశాను అంటూ తెగ గొప్పగా చెప్తుంది. ఇంకా వల్లి అయితే సారీ భాగ్యమైతే చెప్పేసరికి ఏంటి వల్లిని పెళ్లి చేసేసావా, వల్లిని వదిలిపెట్టను, అది చిన్నప్పటి నుంచి నా భార్య అనుకుంటూ నేను పెరిగాను, ఇప్పుడు వల్లి నా భార్య కాదు మరొకటి భార్య అయిపోయింది అంటే చూస్తూ వదిలేస్తానా, వాడి నుంచైనా సరే వేరు చేసి దాన్ని తీసుకొచ్చేస్తాను అని చెప్పాను. కానీ ఒరే అలాంటి పిచ్చి పని చేయకురా అని చెప్పనేసరికి చేస్తానో చేయనో నీకే తెలుస్తుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త బయటికి వచ్చేస్తాడు. అంటే వాళ్ళ దగ్గర నుంచి పక్కకు వచ్చేసేసరికి హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ నర్మద మాట్లాడుతుంది. ఎవరు మీరు, నన్నెందుకు పలకరిస్తున్నారు అనగానే శ్రీవల్లి మీ మరదలా అని చెప్పనేసరికి అవునండి, చిన్నప్పటి నుంచి తనని ఎంతగానో ప్రేమించాను, పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాను, కానీ మా అత్త మామయ్యలే ఏదో గొప్ప సంబంధం వచ్చిందని అబద్ధాలు చేసి మాయ చేసి మోసం చేసి పెళ్లి చేసేశారు. ఎట్టి పరిస్థితుల్లో వల్లిని వదిలిపెట్టను అని చెప్పనేసరికి, సరే వల్లి ఎక్కడుందో చెప్తే మీరు ఏం చేస్తారు అనగానే, ఏం చేస్తానా, వాళ్ళ కుటుంబాన్ని గురించి బయట పెట్టేస్తాను, లేదంటే నన్ను మోసం చేసి వల్లిని మరొకరికిచ్చి పెళ్లి చేస్తే చూస్తూ ఊరుకుంటానా, వాళ్ళ బ్రతుకేంటో అన్నీ బయట పెట్టేస్తాను అని చెప్పనేసరికి, అయితే మీకు అడ్రస్ చెప్తాను వెళ్ళండి అని చెప్పాను. కానీ మీకు తెలుసా అని చెప్పి అంటారు. నాకు తెలియకపోవడం ఏంటి, తెలుసు, అడ్రస్ చెప్తాను వెళ్ళండి అని చెప్పనేసరికి పలానా పలానా అడ్రస్ అని చెప్తారు. సరే అని వాడు కాస్త అటు తిరిగి ఇటు తిరిగి వస్తాడనుకుని వీళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఎంతసేపు చూసినా రాడే, ఎంతసేపు చూసినా రాడే, వీడేంటక్క వస్తాడు అనుకుని వీడి మీద మనం హోప్స్ పెట్టుకున్నాము, వీడేంటి రాకుండా పోయాడు అని చెప్పాను. కానీ వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు ప్రేమ, నాకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే ఇది ప్రేమ విషయం కదా, ఖచ్చితంగా వస్తాడు అనేసరికి గేటు తీసుకుని లోపలికి రానే వస్తాడు. రావడంతో తాగుతాడు కానీ అప్పటికి దిగిపోయి వల్లి మీద ప్రేమతో ఇంటికి వచ్చేస్తాడు. రామరాజు గారు, రామరాజు గారు అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి, ఎవరు నువ్వు, ఎక్కడికి ఎందుకు వచ్చావు అనగానే, మీ పెద్ద కోడలు వల్లి ఉందే, వల్లి ఎవరో కాదు స్వయానా నా మరదలు అని చెప్పనేసరికి, ఏంటి వల్లి నీ మరదలా, అదేంటి వల్లి వాళ్ళకి ఎవరు రిలేటివ్స్ లేరు అని చెప్పారు కదా అనగాని, చెప్పారా, చెప్తారు, రిలేటివ్సే కాదు వాళ్ళు కోటీశ్వర్లని చెప్పారా, పలానా చోట పలానా బిల్డింగ్ ఉందని చెప్పారా అని చెప్పనేసరికి ఈలోపు వల్లి కాస్త వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వల్లి, మాయ చేసి మభ్య చేసి బాగానే ఇంటి కోడలుగా సెటిల్ అయ్యేవే, అక్కడ బస్తీలో ఉండేదానివి, మీ నాన్న ఇడ్లీలు అమ్మి తీసుకొచ్చిన డబ్బులతో మీ కుటుంబం అంతా హ్యాపీగా ఇంట్లో పడి ఉండేవారు, ఇప్పుడేంటి నమ్మించి మోసం చేసి ఇక్కడికి వచ్చావా, నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చింది కదా అత్త, మరి నువ్వెలా చేసుకున్నావు, నన్ను ప్రేమించానని చెప్పావు కదా అని చెప్పి మాట్లాడేసరికి, బావా ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందామని చెప్పాను. కానీ ఏంటమ్మా వల్లి ఇతను నీ బావా అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు మా బావే అని చెప్పాను. కానీ మరి మీ బావేంటి అలా మాట్లాడుతున్నాడు, సైకిల్ మీద ఇడ్లీలు అది ఇది అని చెప్తున్నాడు ఏంటి అనగానే, ఏంటి మీకు తెలీదా ఏంటి, వాళ్ళు బస్తీలో ఉంటారు, వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు అని చెప్పాను. కానీ అదేంటి వాళ్ళది కోటీశ్వర్ల కుటుంబం కదా, వాళ్ళ నాన్న పెద్ద ఫైనాన్స్ బిజినెస్ చేస్తారు కదా అనగానే, ఎవరు వీళ్ళ నాన్న, వీళ్ళ నాన్నే బోల్డు మంది దగ్గర అప్పులు చేసి చేసి సోమరిపోతులా తయారయ్యి సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అయితే అబద్ధాలు చెప్పి మోసం చేసి బ్రతికేస్తూ ఉంటుంది. దీన్ని మీకు కట్టబెట్టినట్టున్నారు, మోసం చేసి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి, రండి వీళ్ళిల్లు మీకు డైరెక్ట్గా చూపిస్తాను అని చెప్పాను. కానీ బావా అది కాదు బావా అని చెప్పనేసరికి నువ్వా ఏంటక్క ఎందుకు కంగారు పడుతున్నావు, మీ ఇంటికే కదా అతను తీసుకెళ్తానంటున్నాడు, వెళ్తే వెళ్ళనివ్వండి, ఏం భయం, భయపడవలసిన అవసరం ఏంటక్క, టెన్షన్ ఎందుకు పడుతున్నావు అంటే అతను చెప్పిందంతా నిజమేనా, అతను నీ బావ అన్నది నిజమే, మీరు ఒక బస్తీలో ఉంటారన్నది నిజమే, మీ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతాడనేది కూడా నిజమేనా చెప్పక్క అని చెప్పి వల్లి కాస్త అడిగేసరికి వల్లిని కాస్త నర్మద అడిగేసరికి వల్లికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంక ఈ లోపు అందరినీ కూడా తీసుకుని సరాసరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వల్లిని ముందు పెట్టి తలుపు కొడతారు. తలుపు కొట్టడంతో వల్లి కాస్త తలుపు తీస్తుంది. వల్లి తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరూ లోపలికి వచ్చేస్తారు. ఒక్కసారిగా భాగ్యం షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు భాగ్యం ఎలా తప్పించుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.